Hi viewers, 2 రోజుల క్రితం Bollywood actor Vikas Sethi, full energetic person, full యాక్టివ్గా ఉంటాడు. 48 సంవత్సరాలు, అకస్మాత్తుగా గుండె జబ్బుతో కార్డియాక్ అరెస్ట్, గుండె జబ్బు కూడా కార్డియాక్ అరెస్ట్, చనిపోయాడు. అతను చనిపోవటానికి ముందు అతనికి Vomitings అయింది, Motions అయింది. జనరల్గా కార్డియాక్ అరెస్ట్ రావటానికి ముందు చెమటలు పట్టడం, చెస్ట్ దగ్గర పెయిన్ రావటం, వీపు దగ్గర పెయిన్ రావటం, అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినట్టు ఉండటం, పొట్ట కూడా మొత్తం నొప్పి వచ్చినట్టు ఉండటం, మనిషి సడన్గా వీక్ అయిపోవడం, ఇటువంటివి ఉంటాయి. బట్ డాక్టర్లు చెప్పింది ఏంటంటే Motions అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, Vomitings అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి, ఆ తర్వాత సడన్గా కార్డియాక్ అరెస్ట్ అవుతుందని చెప్తున్నారు. సో Motions కానీ Vomitings కానీ వచ్చిన మూమెంట్లో మీకు ఏమాత్రం అన్ఈజీగా ఉన్నా తేడా ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. It's my sincere request. అప్పుడు వాళ్ళు చెక్ చేసి ఈసీజీ తీసేసి మీకు అప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేసే ఛాన్స్ అయితే ఉంటాయట. అతని విషయంలో బతికే ఛాన్స్ ఉంది వికాస్ విషయంలో. బట్ వాళ్ళు ఏంటి మోషన్సే కదా, వామిటింగ్సే కదా అన్నట్టు లైట్ తీసుకున్నారు. అఫ్కోర్స్ మనలో కూడా చాలామందికి Vomitings Motions అవుతుంటాయి, బట్ అవుతున్నప్పుడు తేడా తెలిసిద్దంట. నార్మల్గా అవుతున్న దానికి వీటికి తేడా తెలిసిద్దంట. సో అలా ఒక అతను చనిపోయాడు. ఇప్పుడు చూడండి, హువాంగ్ అని చెప్పేసి చైనాలో మామూలుగానే ఒక పన్ను పీకించుకుని ఇంకో పన్ను పెడతానికి టైం తీసుకుంటాం. అందుకే నాకు ఒక పన్ను దవడ పన్ను తీసాడు, మళ్ళీ ఇంకో పన్ను పెడదామా అన్నప్పుడు నా వల్ల కాదు బాబు ఇంకా అని చెప్పి నేను డ్రాప్ అయ్యా. అంటే భయం, ఆ పన్ను పీకేటప్పుడు ఆ నొప్పిగా నమ్మ వల్ల కాదనమాట. బట్ కొంతమంది అంటే పీకిన తర్వాత మరల ఇంప్లాంట్ చేయించుకుంటారు కొద్ది రోజులు ఆగి. ఇతనేం చేశాడు, 23 పళ్ళను పీకిచ్చేసి 12 పళ్ళు పెట్టించాడు. ఏంటి ఎట్ ఏ టైమే అదే మొత్తం సంతకాలు అవి తీసేసుకున్నారు నా ఇష్ట ప్రకారం మీద అంతా. డాక్టర్ కూడా the best వేలోనే చేస్తున్నారు. బట్ 13 రోజుల తర్వాత అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్ట్ వచ్చేసి చనిపోయాడు. సో వీడికి ఇంట్రెస్ట్ ఏంటంటే దయచేసి గుర్తుంచుకోండి, అబ్నార్మల్గా ఏవి కూడా చేయకండి. అన్నింటికి మించి మీరు అసలు మనం ఏదైనా సరే తట్టుకోగలం, ఏదైనా సరే చేయగలం అన్నట్టుగా దయచేసి ఉండకండి. ఏమాత్రం హార్ట్ రిలేటెడ్ ఈ కొంచెం తేడాగా ఉందరా అన్న ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి ప్లీజ్.